Hi friends, welcome to my channel. సాధారణంగా రుక్మిణి సత్యభామ సమేతంగా కానీ రాధా సమేతంగా కానీ శ్రీకృష్ణుడు దర్శనమిస్తూ ఉంటాడు. తన సోదరుడు అయిన బలరాముడు సోదరి అయిన సుభద్రతో కలిసి ఆయన కొలువైన ఆలయాలు చాలా అరుదుగానే కనబడుతూ ఉంటాయి. అలా ఆ స్వామి ఆవిర్భవించిన ప్రాచీనమైన క్షేత్రాలలో పూరి ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. ఎన్నో విశేషాలు, ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో మహిమలతో కూడినదిగా పూరి ఆలయం విరాజిల్లుతూ ఉంటుంది. పూరిని ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చినది, ప్రపంచ పటంలో పూరికి విశిష్టమైన స్థానాన్ని కూడా కల్పించినది ఆ జగన్నాథుడే. పూరిలో మాదిరిగానే స్వామి బలరామ సుభద్రతో కలిసి పూజాభిషేకాలు అందుకుంటున్న ఆలయము అది కూడా ఒరిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్లో వెలుగొందుతూ ఉంది. పూరిలోని జగన్నాథుడు ఇక్కడ అనంత వాసుదేవుడిగా భక్తజనకోటికి దర్శనమిస్తూ ఉన్నాడు, అభయమిస్తున్నాడు, అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ వాసుదేవుడి లీలా విశేషాలు భాగవతం నుంచి అమృతధారలై కురుస్తాయి. బలరాముడి పట్ల ఆయన గల అభిప్రాయము, గౌరవము, సుభద్ర పట్ల ఆయనకు ప్రేమ, అనురాగము మనసుకు ఎంతగానో అతుక్కుపోతాయి. వారిద్దరితో కూడా ఆయన కొనసాగించిన ప్రయాణము మధురంగా, మనోహరంగా ఎంతగానో ఒదిగిపోతుంటుంది. అయితే ఈ క్షేత్రంలో అనంతుడిగా బలరాముడు, వాసుదేవుడిగా కృష్ణుడు, ఆ పక్కనే సుభద్ర కొలువై కనపడతారు. అలాంటి ఈ ఆలయంలోనికి అడుగు పెట్టగానే ప్రాచీన వైభవాన్ని కూడా అంతా గుర్తు చేస్తుంది. ఒక ద్వారం దాటగానే ద్వాపరయుగంలోనికి వచ్చేశామా అన్న భావన కలుగుతుంది. సువిశాలమైన ప్రదేశంలో జరిగిన బండరాల అమరిక, తాము జారిపోతే చరిత్ర జారిపోతుందేమో అన్నట్లుగా బండరాలన్నీ కూడా ఎంతో జాగ్రత్తగా ఉన్నట్లుగా కనబడతాయి. భువనేశ్వర్ అనే పేరు వినగానే అందరికీ కూడా లింగరాజస్వామి గుర్తుకు వస్తాడు. ఎందుకంటే ఇది ఆయన సామ్రాజ్యము, ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రత్యేకమైన ప్రపంచము. సాధారణంగా ఒక నగరంలో అనేక ఆలయాలు నిర్మితమై ఉండడము మనం చూస్తూ ఉంటాము. కానీ అనేక ఆలయాలు ఒక చోట చేరిపోయి ఒక నగరాన్ని తలపించడము ఇక్కడ విశేషము. మందిరాలన్నీ కూడా కూడబలుక్కుని సమావేశమైనట్లుగా అనిపిస్తుంది. లింగరాజస్వామి వారి గోపురము ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉంటుంది. సోమవంశ రాజు యయాతి కేశరి నిర్మించిన ఈ ఆలయము ఆ వంశానికి వన్నె తెచ్చిన కీర్తి కిరీటము. ఇది భువనేశ్వర్కు దక్కిన మణిమకుటం అని చెప్పాలి. అనంత వాసుదేవ ఆలయం చూస్తే లింగరాజస్వామి ఆలయ నిర్మాణానికి చాలా దగ్గర పోలికతో కనబడుతుంది. అందుకు కారణము లింగరాజస్వామి ఆలయానికి అత్యంత సమీపంలో అనంత వాసుదేవ ఆలయము ఉండడమే. అందువలన ఇక్కడ నిర్మాణ శైలికి అనంత వాసుదేవుడు కూడా అలవాటు పడిపోయినట్లుగా మనకు అనపడతాడు. ఒక్కో ఆలయాన్ని కలుపుతూ నిర్మించిన ఈ మందిరాలను చూస్తే పూరీ క్షేత్రంలో గండిచ యాత్రకు సిద్ధం చేసిన రథాల మాదిరిగా అనపడుతుంది.
సుభద్రతో కలిసి వాసుదేవుడు కొలువైన కారణంగా, అన్న ప్రసాదానికి గల ప్రాధాన్యత కారణంగా మాత్రమే ఈ ఆలయము పూరీ ఆలయానికి దగ్గరగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ గర్భాలయంలోని మూలమూర్తులు శిలతో మలిచినవే. స్థల మహత్యం పరంగా ఈ ఆలయము తనదైన విలక్షణతను చాటుతూ ఉంటుంది. ఈ ఆలయము నాట్య మండపము, భోగ మండపము, అంతర్ ఆలయము, గర్భాలయంగా నిర్మితం అయ్యింది. ఆలయం చుట్టూ ప్రదక్షిణ క్రమంలో ఒకసారి తిరిగి చూస్తే భారతీయ శిల్పకళా విన్యాసాలలోని విశేషాలు అర్థమవుతాయి. వస్త్రాలపై ముద్రలు అందంగా అద్దినంత తేలికగా, గోడపైన సుద్దముక్క పెట్టి గీసినంత సులువుగా తీర్చిదిద్దిన నగిసీలు ఒక జన్మకు అవసరమైన ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఆశ్చర్యాన్ని కడికక్కడే మనకు అప్పగించేస్తాయి. మనం ఆలయ వెలుపల భాగాన్ని పరిశీలన చేసినట్లు అయితే వేదిక నుంచి విమాన గోపురము, శంకర భాగం వరకు అంచెలంచెలుగా అద్భుతమైన శిల్పకళా నైపుణ్యాలు ఆవిష్కరించారు. నిలువు పట్టీలు, అడ్డపట్టీలు, వాటిపైన చూపులు తిప్పుకోలేని నగిసీలు, మధ్య మధ్యలో మందిరాల నమూనాలు, వాటిలో చిన్నపాటి దేవతా ప్రతిమలు అణువణువుని కూడా అనుభూతి క్షేత్రాలుగా మారుస్తాయి. కళారాధకుల ఆకలి దప్పులను తీరుస్తాయి. విమాన గోపురాన్ని కింది నుంచి పై వరకు ఒక్కసారిగా చూడలేము. అద్భుతమైన అపూర్వమైన శిల్పకళను అంచెలంచెలుగా దాటుకుని పైకి చేరుకోవడానికి చూపులకు కూడా కష్టమైపోతుంది. ఈ ఆలయాన్ని ఎర్ర ఇసుక రాయితో నిర్మించారా, ఎర్ర చందనంతో మలిచారా అనే భావన కలగక మానదు. ప్రాచీనమైన ఆలయాలను పరిశీలించినప్పుడు నిర్మాణపరంగా ఒక్కో ఆలయంలో ఒక్కో అంశానికి ప్రాధాన్యత ఇవ్వడం కనబడుతుంది. కొన్ని ఆలయాల్లో దేవతా శిల్పాలకు, మరికొన్ని ఆలయాలలో నగిసీలకు, ఇంకొన్ని ఆలయాల్లో ఏనుగులు గుర్రాల శిల్పాలకు ప్రాధాన్యత ఇవ్వడం కనబడుతుంది. అలా ఈ ఆలయ విషయానికి వచ్చేసరికి శిలలపై మలిచిన ఆభరణాలు ఎంతో ప్రత్యేకతను సంతరించుకొని కనబడతాయి. తర్వాత కాలంలో ఇలాంటి నగిశీలతో కూడిన ఆభరణాలు చేయించుకోవడం సంఖ్య పెరిగిపోతూ వచ్చింది అని అంటారు. లింగరాజస్వామి వారి ఆలయంలో శివకేశవులు ఇద్దరూ కూడా పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ ఆలయానికి సమీపాన్ని మరొక వైష్ణవ ఆలయంగా అనంత వాసుదేవ ఆలయాన్ని నిర్మించడం విశేషము. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అన్న ప్రశ్నకు సమాధానంగా రాణి చంద్రికాదేవి పేరు వినబడుతూ ఉంటుంది. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పాలించిన మూడవ అనంగ భీముడి కుమార్తె ఆమె. ఈ ప్రాంతానికి సంబంధించిన చరిత్ర పేజీలను తిరిగేస్తే రాణి చంద్రికాదేవి పేరు తప్పకుండా వినబడుతుంది. ఆమె ధైర్య సాహసాల గురించి, ఆధ్యాత్మిక చింతనల గురించి ఇప్పటికీ కూడా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. 13వ శతాబ్దంలో ఆమె ఇక్కడ అనంత వాసుదేవ ఆలయాన్ని నిర్మించింది. ఈ దేవాలయం ప్రత్యేకతను సంతరించుకొని కనపడుతూ ఉన్నప్పటికీ ఇక్కడి అనంత వాసుదేవుడు లింగరాజస్వామికి క్షేత్రపాలకుడు అన్న మాట ఇక్కడ వినబడుతూనే ఉంటుంది. ఒడిశాను ఆధ్యాత్మిక పరంగా ప్రభావితం చేసిన రాజులలో మూడవ అనంగ భీముడు ఒకరు. ఆయన తనయుడు లంగురు నరసింహదేవుడు నిర్మించిన కోనార్కు సూర్య దేవాలయము ప్రపంచ ప్రఖ్యాతి సంపాదించుకున్న విషయం తెలిసిందే. శ్రీమన్నారాయణుడు శంఖ, చక్ర, గద, పద్మాలను ధరిస్తూ కనబడతాడు. గయాసురుడు సంహరించిన అనంతరము స్వామివారు ఆ విజయానికి గుర్తుగా శంఖ, చక్ర, గదా, పద్మాలను ఒక్కో ప్రదేశాల్లో ఉంచుతాడు. స్వామివారు ఈ నాలుగింటిని కూడా ఉంచినటువంటి ప్రదేశాలు ఇప్పటికీ ఒడిశా పరిధిలోని కావడం విశేషము. ఒడిశాలోని బాజ్పూర్ లడాక్ క్షేత్రంగా, కోనార్క్ పద్మక్షేత్రంగా తమ ప్రత్యేకతను చాటుకుంటున్నాయి. ఇక పూరి శంఖ క్షేత్రంగా, భువనేశ్వర్ చక్రక్షేత్రంగా తమ వైభవాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. అనంత వాసుదేవుని ఆలయంలో నాట్య మండపము, భోగ మండపము ఈ ఆలయ వైభవానికి అద్దం పడతాయి. సాధారణంగా నాట్య మండపాలు అందుకు తగిన శిల్పరాశితో ఆవిష్కృతము అవుతాయి. రాజోపచారాల్లో భాగంగా నృత్యాన్ని సమర్పించే మండపాలుగా వీటిని చెప్తూ ఉంటారు. ఇక భగవంతుడికి నివేదన చేయవలసిన ఆహార పదార్థాలను భోగు మండపంలో ఉంచి సమర్పిస్తారు. నైవేద్యాల కోసం అప్పట్లో ఒక మండపాన్ని నిర్మించేవారు అంటే ఏ స్థాయిలో ఎన్ని రకాల నైవేద్యాలు సిద్ధం చేసేవారు అనేది ఒకసారి ఊహించుకోవచ్చు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే పద్ధతి కొనసాగుతుంది అన్న విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. గర్భాలయంలో వాసుదేవుడు శంఖచక్ర గదా పద్మాలను కలిగి ఉంటాడు. బలరాముడి శిరస్సు పైన 7 పడగలు కలిగిన సర్పం ఉంటుంది. ఇక సుభద్ర తామర పువ్వులను పట్టుకొని ఉంటుంది. ఆమె 2 పద్మాలు రెండు రెండు రత్నాల కుండలపైన మోపడం మనం చూడవచ్చు. నల్ల గ్రానైట్తో మలిచిన ఈ మూర్తులు దివ్యమైన తేజస్సును వెదజల్లుతూ ఉంటాయి. వీరితో పాటు సుదర్శనుడు, లక్ష్మీదేవి మూర్తులు కూడా పూజలను అందుకుంటూ ఉంటాయి. గర్భాలయానికి ఎదురుగా ఏర్పాటు చేసిన గరుడ స్తంభము ప్రాచీనతకు ప్రత్యేకంగా నిలుస్తుంది అని చెప్పవచ్చు. ఇక్కడ గర్భాలయంలో దర్శనమిస్తున్న మూర్తులలో సాక్షాత్తు దేవేంద్రుడు పూజించిన మూర్తులుగా చెప్పవచ్చు. వైష్ణవ సంబంధమైన అన్ని పర్వదినాలలోనూ ఇక్కడ విశేషమైన పూజలు, ప్రత్యేకమైన సేవలను నిర్వహిస్తూ ఉంటారు. లింగరాజస్వామి వారి క్షేత్రంగా ఇది అనేక ఆలయాల సమాహారంగా కనబడుతూ ఉంటుంది. అందువలన ఈ క్షేత్రంలో అనునిత్యము కూడా భక్తుల రద్దీ అనేది కనబడుతూనే ఉంటుంది. అలా అనంత వాసుదేవ ఆలయానికి కూడా భక్తుల తాకిడి ఎక్కువగానే కనబడుతూ ఉంటుంది. పూరీ క్షేత్రం మాదిరిగానే ఇక్కడ కూడా అన్నప్రసాదము ఎంతో విశిష్టతను సంతరించుకొని కనబడుతూ ఉంటుంది. దీనిని మహాప్రసాదంగా పేర్కొంటారు. అనంత వాసుదేవ ఆలయ తలుపులను ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటలకు తెరుస్తారు. భక్తుల తాకిడి నిరంతరంగా ఉంటుంది కనుక రాత్రి 8 గంటల వరకు దర్శనానికి అనుమతి ఉంటుంది. పురాణ సంబంధమైన ప్రాశస్యము, చారిత్రక నేపథ్యం కలిగిన పుణ్యస్థలము, బిందు సరోవరానికి సమీపంలో శివకేశవులు విలసిల్లుతూ ఉన్న దివ్యస్థలము, త్రిమూర్తులు నడయాడిన తీర్థస్థలము. అలాంటి ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి అంటే జన్మజన్మల పుణ్యఫలం వెంట రావాలి. అనంత వాసుదేవుడి అపారమైన అనుగ్రహం కూడా తోడు కావాలి. దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి భువనేశ్వర్కు రోడ్డు, రైలు మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. భువనేశ్వర్ బస్టాండ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఓకే, మరి ఇవి అనంత వాసుదేవ ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.